అందరికీ శుభోదయం అండి. చక్కగా మనం రెండు వేల ఇరవై ఐదు మార్చి నెల వృషభ రాశి వాళ్ళకి అంటే అండి ఫాల్గుణ మాసంలో వృషభ రాశి వాళ్ళ ఫలితాలను చూద్దాం. కుజేతర గ్రహాలు ప్రయోజనం ఇచ్చేవి కాబట్టి చేత అనుకూల ఫలితాలు ఉంటాయి. పట్టుదల చూపి అనుకున్నవి సాధించటానికి ఉపయోగపడుతుంది. పనులు చాలా చురుగ్గా యాక్టివ్గా ముందుకెళ్తాయి. భాగస్వామ్యయుతమైనటువంటి అంటే పార్ట్నర్షిప్లో వ్యాపారాల్లో తలపెట్టగలుగుతారు. అనారోగ్య భావనలు చక్కగా తగ్గిపోతాయి, ఆరోగ్యం వస్తుంది. విద్యార్థులకు నిరుద్యోగులకు మంచి అనుకూలమ కార్యాన్ని సాధించేటువంటి పటుత్వం కూడా ముందుకెళ్తుంది. ఉద్యోగము వ్యాపారంలో మీ ఆత్మవిశ్వాసము దృఢత్వము మిమ్మల్ని విజయం వైపు తీసుకెళ్తాయి. కనుక మీ మీద మీ నమ్మకాన్ని కోల్పోవద్దు. మీ కృషి అంకిత భావానికి ఫలితాన్ని ఖచ్చితంగా వస్తుంది. మీ పనిలో ముందుకు సాగడానికి కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. లేటెస్ట్ టెక్నాలజీని అందిపుచ్చుకోవాలి. మీ కార్యక్షేత్రంలో సామాజిక జీవితంలోనూ ప్రతిష్ట పెరుగుతుంది. మీ ప్రశంసలు మరియు గుర్తింపు లభిస్తాయి. ఆర్థికంగా ధనలాభం అంటే ఫైనాన్షియల్ గ్రోత్ కూడా ఉంటుంది. అలాగే నీకు ఎక్కడైతే స్టాగ్నేషన్ అయిపోయిందో ఇన్కము అది కూడా మళ్ళీ రిలీజ్ అయ్యి వచ్చేటువంటి అవకాశం ఉంది. పెట్టుబడుల నుండి కూడా మీకు ప్రయోజనం ఉంటుంది. ఆర్థిక పరిస్థితిని బలపరుస్తుంది కాబట్టి ఇన్వెస్ట్ చేయడానికి అనుకూలమే, కానీ కొంచెం ఆచితూచి వ్యవహరించండి, సంయమనంతో పాటించండి. ఇక మీకు ప్రొఫెషన్ లెక్కకు వస్తే ఏంటంటే వృత్తిలో వచ్చేసంటే వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ ప్రణాళికతో చేయండి. చాలా అనుకూలమైన సమయమే. ప్రణాళికపై పనిచేయటానికి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. మీ ఎఫర్ట్ ఏదైతే ఉంటుందో దానికి రిజల్ట్ ఫుల్ఫిల్ అవుతుంది. కార్యాలయంలో పోటీతత్వాన్ని నిలవడానికి ప్రయత్నించండి. మీతో పనిచేసే వారితో మంచి సంబంధాలు, రిలేషన్స్, హ్యూమన్ రిలేషన్స్ పెంచుకోండి. మీ పనిని సులభతరం చేస్తుంది ఈ విషయం. మీ లక్ష్యాలను సాధించడానికి మీకు సహాయం కూడా చేస్తుంది. ఉద్యోగం చేసేవారికి నెలలో ప్రత్యేకంగా సానుకూలంగా ఉందని చెప్పవచ్చు. మీ ఆలోచనలు, పనులు ప్రశంసలు లభిస్తాయి. మీకు పదోన్నతి పొందే అవకాశం ఉంది. మీ కృషికి, అంకిత భావానికి తగిన ఫలితం ఈ మాసంలో వస్తుంది కనుక ఈ ఫాల్గుణ మాసం ప్రొఫెషనల్గా చాలా బాగుంది. అలాగే ఈ ప్రేమ వ్యవహారాలు అంటే ఏంటంటే హార్ట్, హృదయానికి సంబంధించిన వికాసానికి కుటుంబంలో కొన్ని కొద్దిగా సవాళ్ళను ఎదుర్కోవాల్సి రావచ్చు. భార్యాభర్తల మధ్య ఏదో విషయంలో విభేదాలు రగులుతూ ఉంటాయి. బంధువులతో కూడా చిన్న చిన్న మనస్పర్ధలు, కుటుంబ సంబంధాల్లో విభేదాలు, అపార్థాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం సంయమనం పాటించి మాట మాట్లాడటం మంచిది.
అలాగే అవివాహితులైనటువంటి మగపిల్లలకి ఆడపిల్లలకి కొత్త సంబంధాలు ప్రారంభించడానికి బాగుంటుంది. ప్రేమ జీవితంలో కొంచెం ఒడిదుడుకులు వస్తాయి. ఒకరినొకరు సమయం ఇవ్వటం ద్వారా మీ బంధాన్ని బలపరుచుకోండి తప్పితే ఈ చిన్న చిన్న మనస్పర్ధలకి మనుషుల్ని దూరం చేసుకోవద్దు. మీ బంధం బలపడటానికి కొద్దిగా అవసరమైతే తగ్గైనా మీరు నెగ్గటానికి ప్రయత్నించండి. అలాగే హెల్త్ ఆరోగ్యం విషయానికి వస్తే ఏంటంటే మీకు ఎండలో కొంచెం సవాళ్ళుగా ఉంటుంది. నెల మధ్యలో ఏంటంటే కొంచెం అలర్జీ రిలేటెడ్గా, స్కిన్ రిలేటెడ్గా ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. అలాగే మీకు రోగ నిరోధక శక్తిని బలోపేతం చేయటానికి ఈ ఆయుర్వేదాన్ని కానీ లేకపోతే ఏంటంటే ఈ హోమియోపతిని ఎంచుకోవటం మంచిది. ఎక్కువ పని స్ట్రెస్ వల్ల కూడా కొంచెం మానసిక అశాంతత కలిగినప్పటికీ కూడా పాత అనారోగ్య సమస్యలు తిరగపెట్టడం వల్ల కూడా ఈ చికాకు కలిగిస్తుంది. తలనొప్పి, హెడేక్ లాంటివి కూడా కలుగుతాయి. కాబట్టి మీ ఆరోగ్యం గురించి కొద్దిగా శ్రద్ధ వహించి చూసుకోవటం చాలా ముఖ్యమనే సూచన ఇవ్వటం ఉంది. ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే జాగ్రత్తలు ఏంటంటే జీవితంలో ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటుగా నివారణ చేయటం మంచిది. ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. ఎక్కువ సమయం పట్టినప్పటికీ కూలంకుషంగా డీప్ డిస్కషన్ చేసిన తర్వాతే అగ్రిమెంట్ సైన్ చేయండి. అలాగే కుటుంబంతో సమయం కేటాయించడము, మీ జీవిత భాగస్వామి సలహా తీసుకోవడం మీకు చాలా ముఖ్యం ఈ నెలలో. ఈ కుటుంబంతో కనెక్ట్ అవ్వడానికి ఏదైతే పొరుగువారితో ఏదో విషయంలో విభేదాలు వచ్చినప్పటికీ మూడో వ్యక్తి గురించి మీ ఇద్దరి మధ్య డిస్కషన్ అనవసరం, అదే మీకు మంచిది. విజయం సాధించడానికి తొందరపడి చట్టపరమైన పనుల్లో పాల్గొనకుండా మ్యాక్సిమం మనకేంటంటే కోఆర్డినేట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళటం తప్పితే లీగల్గా వెళ్ళబాకండి. మీకు దీర్ఘకాలం నష్టం వచ్చే అవకాశం ఉంది. కనుక చట్టపరమైన మార్గంలో పనిచేసేటప్పుడు దానిని అడ్డం పెట్టుకుని మీరు అడగండే తప్పితే ఆన్ పేపర్ పెట్టడానికి మీరు సాహసించద్దు. అలాగే ఈ కొంచెం ఈ కోరల్స్ తగ్గటానికి ఈ అమ్మవారికి ఎర్రని పూలతో పూజ చేయటం కానీ, లేకపోతే ఈ కుజ సంబంధమైనటువంటి స్తోత్రాన్ని చదువుకోవటం కానీ చాలా మంచిది. ఈ ఆరోగ్యము ఈ కోరలకు సంబంధించి ఇబ్బంది తప్పితే మీకు చక్కగా ఉద్యోగంలో బాగుంటుంది, వృత్తిలో బాగుంటుంది. ఇంకా మీకు మీ పట్టుదలకి కృషికి తగిన గుర్తింపు కూడా ఈ నెలలో వస్తుంది. కాబట్టి ఈ ఫాల్గుణ మాసం అంతా మీ వృషభ రాశి వాళ్ళకి మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మీకు ఈ ఈ కుజ సంబంధమైన దోష నివారణకి పగడాలని వీలైతే పెట్టుకోవటం కానీ లేకపోతే హారంలో ధరించటం కానీ చేస్తే మంచిది. బట్ ఇది I period అయిపోగానే దాన్ని తీసేయండి. కాకపోతే ఏంటంటే ఈ ఈ క్వారల్ రిలేటెడ్కి మ్యాక్సిమం ఈ గ్రహ జపాలు వీటన్నిటికంటే కూడా మనకి బాగలేదు అనుకున్నప్పుడు కొంచెం మానసికమైనటువంటి బ్యాలెన్స్ మనం ఎప్పుడైతే చేయగలుగుతామో, ఎదుటివాడు చెప్పేది పూర్తిగా విని అవసరమైనప్పుడు అవసరమైన రీతిలో కీలు వెరిగి మాత పెట్టాలి తప్పితే ప్రొవోక్ చేసే విధంగా మాట్లాడటం కానీ, ఎదుటి వాళ్ళనికి కొద్దిగా ఇరిటేట్ అయ్యే రకంగా కాకుండా, అంటే వాళ్ళకి క్వారల్స్కి దూరంగా ఉండటానికి సమయస్ఫూర్తితో వ్యవహరించడానికి అవసరమైతే కొంచెం తగ్గినా పర్వాలేదండి, మన మాట నెగ్గటమే కావాల్సింది. కనుక ఏంటంటే ఈ ఒక్కటి చేసుకోండి. చక్కగా ఎర్రని పూలతో అమ్మవారికి పూజ చేసినట్లయితే ఆవిడ విజయానికి, ఇటువంటి వీటికి వీరత్వానికి, అంటే ఒక యుద్ధం లాంటి వాతావరణంలో ఏంటంటే సపోర్ట్ చేసేది అమ్మవారు కాబట్టి ఎర్రని పూలతో అమ్మవారికి అర్చన చేయటం కానీ, ఎర్రని పూలమాల రోజు అమ్మవారికి వేయటం వల్ల కానీ మంచి శుభం జరిగేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇంక వేరే ఇబ్బందులు ఏం లేవు. చక్కగా ప్రొఫెషన్ బాగుంది, వ్యాపారం బాగుంది, కొత్త పెట్టుబడులకు కూడా అనుకూలంగా ఉంది. కొంచెం మాట పట్టింపులు లేకుండా చూసుకోండి. ఈ ఫాల్గుణ మాసం మీ అందరికీ మంచి దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు. శుభం.